హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు మనం Annadata Sukhibhava 2nd installment, అదేవిధంగా PM Kisan 21st installment గురించి పూర్తి సమాచారం అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు లాభాలు ఏంటన్నట్లయితే, నేనైతే మధ్య మధ్యలో అయితే అన్నదాత సుఖీభవ సంబంధించేసి ముఖ్య సూచనలు అంటే కొన్ని ముఖ్య పాయింట్స్ అయితే చెప్తుంటాను. అదేవిధంగా పిఎం కిసాన్ అనేవి ఇంతకుముందు పడేవి ఇప్పుడు పడడం లేదు అన్న వాళ్ళు కూడా ఎందుకు పడడం లేదు, పడాలంటే ఏం చేయాలి అన్నది కూడా అయితే చెప్తుంటాను మధ్య మధ్యలో. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకం గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 ఇవ్వబడుతుంది మన ఏపీ ప్రభుత్వం ద్వారా. అంటే మన ఏపీ ప్రభుత్వం ద్వారా అయితే 14,000 అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ద్వారా అయితే 6,000 అయితే ఇవ్వబడుతుంది పిఎం కిసాన్ రూపంలో. ఈ పథకం యొక్క లక్ష్యం ఏమిటి అన్నట్లయితే, రైతులు ఎరువులు, విత్తనాలు, పంట ఖర్చులు చేయడానికి సులభతరం చేయడం, అదేవిధంగా రైతులు ఎక్కువ అప్పులు చేయకుండా పంటని పండించడం, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తిని పెంపొందించడం, రైతులు జీవన ప్రమాణాలు మెరుగుపరచడం. ఇప్పుడు మొదటి విడత వివరాలు తెలుసుకున్నట్లయితే, అన్నదాత సుఖీభవకు సంబంధించేసి మొదటి విడత వివరాలు తెలుసుకున్నట్లయితే, ఈ యొక్క ఆగస్టు 2, 2025 అయితే మొదటి విడత అయితే విడుదలైతే అయ్యింది. మొత్తం 7,000 రూపాయలు అయితే విడుదలైతే అయ్యింది. అంటే ఏపీ అంటే రాష్ట్రం నుంచి 5,000, అదేవిధంగా కేంద్రం నుంచి 2,000, అంటే పిఎం కిసాన్ 2,000 రూపాయలు అయితే విడుదలైతే అయ్యాయి. ఈ యొక్క లబ్ధిదారులు చూసుకున్నట్లయితే 46.85 లక్షల మందికి అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడ్డాయి. ఇది డైరెక్ట్ బ్యాంక్ అయితే పడ్డాయి, అంటే డీబీటీ ద్వారా అయితే పడ్డాయి, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే పడ్డాయి. ఇప్పుడు రెండవ విడత సమాచారం చూసుకున్నట్లయితే అంచనా ప్రకారం అయితే అక్టోబర్ 18, 2025 అయితే పడతాయి. అదేవిధంగా మొత్తం 7,000 రూపాయలు పడేదానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క మొదటి విడతలో 7,000 రూపాయలు అయితే పడ్డాయి. అంటే పిఎం కిసాన్ 2,000, ఈ యొక్క అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు రెండు కలిపి ఒకటేసారి పడ్డాయి. కాబట్టి రెండవ విడత కూడా ఈ విధంగా పడేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ మొత్తం కూడా గతంలాగే బ్యాంక్ ఖాతాల్లోకి అయితే నేరుగా అయితే జమ అవుతాయి. అంటే DBT and direct benefit transfer ద్వారా అయితే డైరెక్ట్ బ్యాంకుల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే అవుతాయి. ఒకవేళ మీకు అవ్వకపోయినట్లయితే మీ యొక్క బ్యాంక్ అనేది సెర్చ్ చేసుకోండి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఈ వీడియోలో ఫుల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తుంటాను. రైతులు తమ ఈకేవైసీ కూడా పూర్తి చేసి ఉండాలి. ఆ విధంగా చేయకపోతే మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే పడవు. సో ఈకేవైసీ పూర్తి అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సచివాలయంకి వెళ్తే చెక్ చేస్తారు, ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకోండి. మీరు అన్నదాత సుఖీభవకు సంబంధించేసి ఏమైనా స్టేటస్ చెక్ చేయాలనుకున్నట్లయితే ఏం లేదు, నేను ఒక డిస్క్రిప్షన్లో అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది అయితే ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే నో your status అనేది అయితే ఉంటుందని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు అయితే అడుగుతుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అయితే అడుగుతుంది. ఎంటర్ చేసేసి క్యాప్చర్ని ఎంటర్ చేయాలి. క్యాప్చర్ని ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అయితే వస్తుంది మీకు. ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేసినట్లయితే మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ అండ్ రీమార్క్స్ ఉన్నట్లయితే అక్కడ చూపిస్తుంటుంది. సో ఒకసారి వెళ్ళైతే చెక్ చేసుకుని నేనైతే కింద అయితే డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. ఇప్పుడు అర్హత నిబంధనలు చూసుకున్నట్లయితే రాష్ట్ర రైతు అయితే అయ్యి ఉండాలి. అంటే ఏపీలో నివసిస్తున్న రైతు అయితే అయ్యి ఉండాలి. ఇది పొందాలన్నట్లయితే మీరైతే రాష్ట్ర అంటే ఏపీ రాష్ట్రంలో నివసిస్తున్న ఒక నివాసి అయితే అయ్యి ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయం ప్రధాన వృత్తి అయ్యి ఉండాలి. ఇక్కడ చెప్తున్నారు కానీ వ్యవసాయం ప్రధాన వృత్తి అయ్యి ఉండవలసిన అవసరం అయితే లేదు. ఆ యొక్క ల్యాండ్ అనేది మీ పేరు పైన ఉన్నట్లయితే మీకైతే వర్తిస్తుంది. అంతేగాని మీరు ప్రధాన వృత్తి అయ్యి ఉండవలసిన అవసరం అయితే లేదు. ఇదే ఇక్కడ చెప్తున్నారు కానీ అంతేగాని అయ్యి ఉండవలసిన అవసరం అయితే లేదు. అదేవిధంగా Aadhaar and bank Aadhaar link అయ్యి ఉండాలి. ఇది ఖచ్చితంగా అయితే ఈ విధంగా లింక్ అయ్యి ఉంటేనే మీ యొక్క అమౌంట్ అయితే మీకైతే పడుతుంది. ఇప్పుడు ఇంకోటి చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు పెన్షన్ పొందేవాళ్ళు అర్హులు కాదు. ఇది కూడా ఇక్కడ చెప్తున్నారు కానీ అలాగేం లేదు, మీకు అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా వస్తుంది, అదేవిధంగా పెన్షన్ పొందుతున్నా కూడా అయితే వస్తుంది ఈ యొక్క పథకం అనేది. ఇప్పుడు నేను ముఖ్య సూచనలు చెప్తాను అంటున్నాను కదా స్టార్టింగ్లో. ఏంటి అంటే రైతులు బ్యాంకు వివరాలు అయితే సరి చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఈ విధంగా చేసుకోకపోతే మీకు అనే అమౌంట్ పడేదానికైతే ఛాన్స్ అయితే ఉండదు. మీకు అప్పుడప్పుడు ఐఎఫ్సి కోడ్ అనేది మారుతూ ఉంటుంది బ్యాంకుకి. సో ఆ విధంగా మారినప్పుడు మీరైతే అప్డేట్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క బ్యాంకు వివరాలు అవన్నీ అప్డేట్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఒకప్పుడప్పుడు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఈకేవైసీ పూర్తి చేయవలసి అయితే ఉంటుంది. ఇది కూడా ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయనట్లయితే మీకైతే అమౌంట్ అయితే పడదు. అదేవిధంగా ఖాతాల్లోని ఐఎఫ్సి లేదా ఆధార్ తప్పులు ఉంటే రైతు సేవా కేంద్రంలో అయితే దిద్దించుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు వెళ్ళి ఒకసారి అయితే కరెక్ట్ చేయించుకోండి. కొత్త లబ్ధిదారులు అయితే స్థానిక వ్యవసాయ కార్యాలయంలో దరఖాస్తు చేయించుకోవచ్చు. అదేవిధంగా మీ సేవలు కూడా అయితే చేయించుకోవచ్చు. ఇప్పుడు PM Kisan 21st విడత గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాం. ఈ యొక్క పథకం పరిచయం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అని కూడా అయితే అంటారు. దీని యొక్క ఫుల్ మీనింగ్ ఏంటి అంటే PM Kisan ఫుల్ మీనింగ్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అని కూడా అయితే అంటారు. ప్రతి రైతుకు సంవత్సరానికి 6,000 లెక్కనైతే పడుతుంటాయి. ఈ మొత్తం 3 విడతల్లో అయితే పడుతుంటాయి. గత విడత వివరాలు చూసుకున్నట్లయితే అంటే 20వ విడత విడుదల తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు 2, 2025 అయితే పడ్డాయి. అంటే Annadata Sukhibhava ఎప్పుడైతే పడ్డాయో ఫస్ట్ విడత అప్పుడే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు కూడా 20వ విడత పిఎం కిసాన్ డబ్బులు కూడా అయితే పడ్డాయి. మొత్తం 2,000 రూపాయలు అయితే పడ్డాయి. లబ్ధిదారులు ఎంతమంది అన్నట్లయితే 9.3 కోట్ల మంది రైతులకైతే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయి.
21వ విడత వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు అంచనా విడుదల తేదీ వచ్చేసి పోయినసారి Annadata Sukhibhava ఎప్పుడైతే పడ్డాయో అప్పుడే పడ్డాయి కాబట్టి ఈసారి కూడా అప్పుడే పడేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అక్టోబర్ 18 అయితే పడేదానికి అయితే ఛాన్సెస్ అయితే అంచనా అయితే వేస్తున్నారు. సో దీపావళి ముందు లేదా నవంబర్లో 2025లో అయితే పడతాయి. ఒకవేళ దీపావళి ముందర పడకపోయినట్లయితే నవంబర్లో పడేదానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ప్రస్తుతం అయితే అధికారిక తేదీ అయితే ఇంకా ప్రకటించబడలేదు. సో ఎవరైనా ఏదైనా ఫేక్ న్యూస్ చెప్తే నమ్మకండి. ఈ యొక్క మీరు ఈ యొక్క స్టేటస్ చూడాలంటే ఏ విధంగా అంటే డైరెక్ట్ స్టేటస్ చూసేదానికైతే లేదు. డైరెక్ట్ స్టేటస్ చూడాలంటే మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఉంటుంది, దాని ద్వారా అయితే చూడొచ్చు. సో మీకు అది తెలియదు, చాలామందికి తెలియదు. కాబట్టి ఇంకో ప్రాసెస్ ఏంటి అన్నట్లయితే నేను కింద ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే అక్కడ బెనిఫిషియరీ లిస్ట్ అనేది అయితే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ యొక్క డిస్టిక్ అదేవిధంగా స్టేట్ అవన్నీ అడుగుతుంది. అడిగి మీ యొక్క విలేజ్ సంబంధించిన బెనిఫిషియరీ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీ పేరు ఉన్నట్లయితే మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. సో మీరు వెళ్ళి మీ యొక్క బెనిఫిషియరీ లిస్ట్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకొని నేనైతే కింద డిస్క్రిప్షన్లో అయితే ఈ యొక్క లింక్ కూడా అయితే ఇస్తాను. ఇప్పుడు దీనికి అర్హత నియమాలు చూసుకున్నట్లయితే రైతు కుటుంబం పేరుతో భూమి నమోదు అయ్యి ఉంటే మాత్రమైతే ఈ యొక్క PM Kisan అయితే పడతాయి. అదేవిధంగా ఆధార్ నెంబర్ సక్రమంగా ఉండాలి, ఖచ్చితంగా ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈకేవైసీ కూడా పూర్తి అయ్యి ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పన్ను చెల్లించే వ్యక్తులు అర్హులు కారు. ఇది ఇక్కడ చెప్తున్నారు కానీ ప్రభుత్వ ఉద్యోగులైనా లేదా పన్ను చెల్లించే వాళ్ళైనా అర్హులైతే అవుతారు. తర్వాత సాధారణ సమస్యలు అయితే వస్తుంటాయి, అది ఏ విధంగా పరిష్కరించుకోవాలి. ఇంతకుముందు మాకు PM Kisan డబ్బులు పడేవి, ఇప్పుడు పడడం లేదు అన్న వాళ్ళకైతే ఈ యొక్క ముఖ్య సూచనలు అదేవిధంగా సాధారణ సమస్యలు అయితే ఇప్పుడైతే చెప్తాను. మీ యొక్క బ్యాంక్ వివరాలు సరి చూసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఒక విధంగా ఉండొచ్చు, ఇప్పుడు ఇంకో విధంగా అయితే ఉండొచ్చు. సో ఏమైనా IFSC code update అయినా కూడా లేదా మీ బ్యాంకు ఫెయిల్ అయిపోయినా కూడా అయితే పడవు. సో ఒకసారి అయితే వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి చెక్ చేయించుకోండి. మీ యొక్క అకౌంట్ ఇంతకుముందు ఉన్నట్టే ఉందా లేకుంటే ఏమైనా మారిందా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయించుకోండి. అదేవిధంగా ఈకేవైసీ పెండింగ్లో ఉన్నా కూడా అయితే పడవు. నేమ్ మిస్ మ్యాచ్ అయినా అంటే ఆధార్ కార్డులో ఒకలాగా ఉండి ఇప్పుడు ఒకలాగా ఉంటే అంటే ఇక్కడ ఒకలాగా ఉన్నట్లయితే పడవు. ఇప్పుడు ముఖ్య సూచనలు చూసినట్లయితే పథకం వివరాలు గ్రామ సేవకుల ద్వారా అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఈకేవైసీ ప్రతి సంవత్సరం రెన్యువల్ అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మీకు ఖచ్చితంగా అయితే మీ యొక్క ఈకేవైసీ అనేది పెండింగ్లో ఉన్నట్లయితే మీరైతే ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఒకేసారి ఆన్లైన్లో కూడా అయితే అవ్వదు. అలాంటప్పుడు మీరు మీ సేవకైతే వెళ్ళవలసి అయితే ఉంటుంది. సో మీరు ఒకసారి అయితే మొబైల్ అయితే చెక్ చేయండి. మొబైల్ అవ్వకపోయినట్లయితే మీ సేవకైతే వెళ్ళండి. అదేవిధంగా బ్యాంక్ IFSC code మారినా కూడా అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడవు, ఇందాక చెప్పాను కూడా, అదే విధంగా అయితే పడవు. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయించుకోండి ఇవన్నీ. సో ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అనేది మీరైతే నోటిఫికేషన్లో అయితే పొందొచ్చు. జై హింద్.